మా ఆరు ఇష్టమైన మానసిక ఆరోగ్య కోట్స్. ఒకటి. మీ మెదడు లేదని చెప్పినప్పుడు కూడా ఆశ ఉంది. రెండు. మానసిక అనారోగ్యం యొక్క నిజమైన నిర్వచనం ఏమిటంటే, మీ సమయంలో ఎక్కువ భాగం గతంలో లేదా భవిష్యత్తులో గడిపి, అరుదుగా ఇప్పుడు అనే వాస్తవికతలో జీవిస్తున్నప్పుడు. మూడు. చేయి విరిగిన లేదా కాలు విరిగిన వ్యక్తిని పూర్తి వ్యక్తి కంటే తక్కువ అని ఎవరూ ఎప్పుడూ అనరు, కానీ మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తుల గురించి ప్రజలు అలా చెబుతారు లేదా సూచిస్తారు. నాలుగు. మానసిక అనారోగ్యంతో ఉన్నవారికి చెప్పకూడని విషయాలు, దానిని విస్మరించండి. దాని గురించి మరచిపోండి. దానితో పోరాడండి. మీరు దీని కంటే మెరుగ్గా ఉన్నారు. మీరు అతిగా ఆలోచిస్తున్నారు. ఐదు. మీ నిజమైన స్వీయ వ్యక్తిగా ఉండగలగడం మంచి మానసిక ఆరోగ్యం యొక్క బలమైన భాగాలలో ఒకటి. ఆరు. మనం ఎవరో విస్మరించి, ఇతరులను సంతోషపెట్టడానికి జీవించడం ప్రారంభించినప్పుడు అన్ని ఒత్తిడి, ఆందోళన, నిరాశ కలుగుతాయి.